Hi friends, welcome back to Pallavi's Yummy kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మనందరికీ ఎంతో ఇష్టమైన tasty tasty juicy juicy chicken leg piece fry అండి. చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, యమ్మీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ముక్క చాలా సాఫ్ట్గా, జ్యూసీగా ఎంతో బాగుంటుంది. తయారీ విధానంలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను, 2 చెంచాలు. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 1 చెంచాడు ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, 1 చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు పెరుగు, 2 చెంచాల టొమాటో కెచప్, 1 చెంచా సోయా సాస్, ఒక నిమ్మపండు చెక్కని పిండేసుకొని అన్నింటినీ ఇలా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అన్నీ కలిసాక ముందుగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకున్న చికెన్ లెగ్ పీసెస్ని అన్నింటికి ఈ మిశ్రమాన్ని పట్టేట్టుగా ఇలా చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మ్యారినేట్ చేసుకున్నాక ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గంట అయిపోయిందండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 5 నుంచి 6 చెంచాల నూనెను పోసేసుకోవాలి. ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ లెగ్ పీసెస్ని కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చక్కగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయాక ఇంకో పక్కకి ఇలా కలుపుకుంటూ మిశ్రమం మొత్తం దగ్గర పడే వరకు చక్కగా వేయించుకోవాలి. ఒక 15 నిమిషాల వరకు వేయించేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం చికెన్ ముక్కలు ఫ్రై అయిపోయే వరకు వేయించేసేసుకుంటే సరే. ఎంతో టేస్టీ మరియు juicy leg piece fry ready అయిపోయింది. చూసారు కదండి, ఎంతో తేలికో ప్రిపరేషన్. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకొని నిమ్మకాయ ముక్కలతో, ఉల్లిపాయల చెక్కలతో గార్నిష్ చేసుకుంటే ఉంటుంది, అద్దిరిపోతుందండి. చూసారు కదా ఎంత జ్యూసీగా వచ్చిందో, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. సూపర్ టేస్టీగా ఉందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. బాయ్.